శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం నందు రెండవ కార్తీక సోమవారాన్ని పురస్కరించుకొని VVIT కాలేజీ స్టూడెంట్స్ ని గత 11 సంవత్సరాలుగా కార్తీక మాసాన్ని పురస్కరించుకొని స్టూడెంట్స్ కి భక్తి భావన కలిగించే విధంగా VVIT యాజమాన్యం 1000 మంది స్టూడెంట్స్ తో ఆలయాల శుభ్రపరిచి పూలతో ముగ్గులు వేసి కార్తీక దీపం వెలిగించి స్టూడెంట్లకు భక్తి భావం, సమాజం పట్ల గౌరవం, మర్యాదలు పెంపొందించే విధంగా తీసుకుంటున్న యాజమాన్యం VVIT college chairman Mallikarjunarao ఈ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు.
బాయ్ ఆగు నాన్న చిన్న.
మా కళాశాలలో మాకు వచ్చే విలువల గురించి, ఈ ప్రత్యేకతల గురించి మాకు కళాశాలలో చెప్పారు. అందువల్ల మేము ఎంతో ఉత్సాహంతో చాలా మంది దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నాం.
VVIT నుంచి ప్రతి సంవత్సరం కాలేజ్ పిల్లల్ని తీసుకొచ్చి కార్తీక మాసంలో కార్తీక దీపాలంకరణ చేస్తూ ఉన్నాం మంగళగిరి గుడిలో. మంగళగిరి లక్ష్మీనరసింహ స్వామి గుడిలో చేస్తే ఎంత పుణ్యం అనేసి మన పిల్లలందరికీ అలవాటు చేసాం. అంటే పిల్లలకి ముందు ఇలాంటి పనులు చేయడం వల్ల మనకి చిన్న వయసులోనే కాస్త మన కల్చరు, మన పద్ధతులు అన్నీ తెలుస్తాయి అనేసి చేస్తూ ఉన్నాం. యాక్చువల్ మనం అదేదో కష్టపడి పిల్లల్ని నేర్పాలనుకుంటే పిల్లలే మనకు గుర్తు చేసి వాళ్ళే ముందు యాక్టివ్గా ఉండి వాళ్ళే చేసుకుంటున్నారు. ఇది మీరు చూస్తూ ఉంటారు. ఇప్పుడు మనకంటే గుడి అంతా అన్ని వైపులా డిజైన్లు చేసి రంగవల్లులు తీర్చిదిద్ది ఈ దీపాలు వెలిగించి తర్వాత కొంచెం నెమ్మదిగా దండం పెట్టుకొని ప్రసాదాలు తిని వెళ్తాం అనమాట. ఈ యాక్టివిటీ చాలా పిల్లల్లో మంచి భావం కలగజేస్తుంది అనేసి మాకు ఇలా కంటిన్యూ చేస్తున్నాం ప్రతి ఇయరు.
హాయ్, నా పేరు ఆకాష్. నేను VVIT college నుంచి వస్తున్నాను. నేను ప్రస్తుతం థర్డ్ ఇయర్ చదువుతున్నాను. గత 11 సంవత్సరాలుగా మా VVIT family Karthika దీపోత్సవం నాడు ఇలా గుడికి వచ్చి ప్రతి సంవత్సరం మధ్యాహ్నం వచ్చి గుడిని శుభ్రం చేసి ఇలానే ముగ్గులు వేసి దీపారాధన చేస్తాము. దీనివల్ల మాలో టీం వర్క్, సెల్ఫ్ రెసిలియన్స్ అన్ని పెరుగుతాయి. మేమందరం కలిసి ఇలా.
నా పేరు నవ్య. నేను VVIT కళాశాలలో 3వ సంవత్సరం చదువుతున్నాను. ఇవాళ ఈ కార్తీక దీపోత్సవం సందర్భంగా ఈ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి వచ్చాము. ఈ కార్తీక దీపోత్సవం అనే కార్యక్రమాన్ని మా VVIT కళాశాలలో ప్రతి సంవత్సరం జరుపుకుంటాము. ఈ కార్యక్రమం సందర్భంగా చాలా మంది విద్యార్థులు మధ్యాహ్నమే వచ్చి దేవస్థానాన్ని శుభ్రం చేసి ముగ్గులు వేసి దీపాలతో అలంకరిస్తాము. ఈ అలంకరణ చేసిన తర్వాత సాయంకాలం దాదాపు 1000 మందికి పైగా దర్శనానికి వస్తారు.